Swift Dzire VDI variant, 2013 diesel version అండి. 85,000 తిరిగింది. 3,95,000. చాలా పర్ఫెక్ట్ వెహికల్ అండి. చాలా బాగున్నాయి డిజైర్లు. ఫైనాన్స్ కూడా 80% చేయొచ్చు కార్కి. వోక్స్వ్యాగన్ పోలో అండి ఇది. Volkswagen polo highline top end car, 2013 petrol version ఇది. 1,02,000 తిరిగింది. 3,20,000. ఇంకా ధర తగ్గుతుంది, తగ్గించుకొని ఫైనాన్స్ చేయొచ్చు కారుకి. 80% వస్తుంది కారుకి. Hyundai i10 sports variant, స్పోర్ట్స్లో automatic అండి ఇది. ఆటోమేటిక్ పెట్రోల్ వర్షన్, 2010 మోడలు, 53,000 తిరిగింది. ధర వచ్చి కేవలం 2,10,000 అండి. ఇంకా ధర తగ్గుతుంది, తగ్గించుకొని ఈ కార్కి ఫైనాన్స్ రాదు, నెట్ క్యాష్ కట్టుకొని ఈ వెహికల్ తీసుకెళ్ళిపోవాలి. మారుతి స్విఫ్ట్ VDI variant, Maruti Swift అండి. VDI variant diesel version అండి. మంచి మైలేజ్ వెహికల్, 2007, 2027 వరకు వ్యాలిడ్ ఉంది. ఇది రీడింగ్ వచ్చేసరికి 1,51,000 ఉంది. ధర వచ్చి కేవలం 1,50,000 అండి. తక్కువ, నెట్ క్యాష్ కట్టుకోవాలి, ఫైనాన్స్ రాదు ఈ కార్కి. Volkswagen polo highline top end car, 2015. ఇది డీజిల్ వర్షన్ అండి. మంచి మైలేజ్ వస్తుంది. 1,16,000 తిరిగింది. 4,70,000. ఇంకా ధర తగ్గుతుంది. ఫైనాన్స్ ఈ కార్కి ఫుల్ చేయొచ్చు. జీరో డౌన్ పేమెంట్ ఈ కార్ వచ్చేస్తుంది మనకి. డీజిల్ కారు, మంచి మైలేజ్ వస్తుంది. Hyundai i20 Magna variant, 2015 petrol car, 1,09,000 తిరిగింది. ధర వచ్చి కేవలం 4,30,000 అండి. ఇంక ధర తగ్గుతుంది. లోన్ కూడా ఫుల్ వస్తుంది. జీరో డౌన్ పేమెంట్ ఈ కారు ఇచ్చేయచ్చు. Hyundai i20 sports variant, 2017 petrol car, 1,11,000 తిరిగింది. ఇది పెట్రోల్ వర్షన్ అండి. 5,50,000. ఇంక ధర తగ్గుతుంది, తగ్గించుకొని ఫైనాన్స్ చేయొచ్చు ఈ కార్కి. రైట్. టొయోటా ఇన్నోవా వి వర్షన్, ఈ 2012, 2013 వచ్చింది. ఇది డీజిల్ వెహికల్ అండి. రీడింగ్ వచ్చేసరికి 2,19,000 తిరిగింది. ధర వచ్చి కేవలం 7,25,000 అండి. ఇంకా ధర తగ్గుతుంది, ఫైనాన్స్ వేసి కార్కి. సిబిల్ ఉంటే కనుక దాదాపుగా 80% ఉండొచ్చు కార్కి. సిబిల్ లేకపోతే 60% చేస్తా. Toyota Innova 2.5 G version, 2014 diesel version, 1,66,000 తిరిగింది. ధర వచ్చి కేవలం 6,90,000 అండి. ధర తగ్గించుకున్న లోన్ ఫుల్ వస్తుంది కార్కి. జీరో డౌన్ పేమెంట్ కార్ చేయొచ్చు. Toyota Innova 2.5 G version, 2015 model. ఇది డీజిల్ వర్షన్, 1,20,000 తిరిగింది. 8,10,000 అండి. ఇంక ధర తగ్గుతుంది, తగ్గించకుండా ఈ కార్కి ఫైనాన్స్ కూడా చేయొచ్చు మన దగ్గర. మహీంద్రా బొలెరో ZLX, 2016 model. ఇది డీజిల్ వర్షన్ అండి. 1,15,000 తిరిగింది. 4,90,000. ఇంకా ధర తగ్గుతుంది, తగ్గించుకొని ఫైనాన్స్ చేయొచ్చు ఈ కార్కి. మహీంద్రా బొలెరో. క్విడ్ క్లైంబర్ 2020, 2022 వరకు వ్యాలిడ్ ఉంది. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, 58,000 తిరిగింది. 3,95,000 అండి. ఇంక ధర తగ్గుతుంది, ఫైనాన్స్ చేయొచ్చు కార్కి. 80% చేస్తా. Hyundai i20 Asta, 2018 petrol car, 39,000 తిరిగింది. 5,50,000 అండి. ఇంక ధర తగ్గుతుంది, తగ్గించి కూడా ఫైనాన్స్ కూడా లోన్ ఫుల్ చేయొచ్చు ఈ కార్కి.